హాయ్ ఫ్రెండ్స్, మేము హాస్టల్లో జాయిన్ అయ్యాము. మా అమ్మ వద్దన్నా కూడా హాస్టల్లో జాయిన్ చేసినది. మరి తప్పదు, హాస్టల్కి వెళ్ళాల్సిందే. ఇదిగోండి, ఈ బ్లూ బెడ్షీట్ ఉంది కదా, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసినాము. యూనికార్న్ వచ్చిందనమాట, విత్ పిల్లో. ఎక్సలెంట్గా ఉంది. ఇది చెల్లిది, నాది కలర్ మారింది, డిజైన్ కూడా మారింది. కలర్ ఇద్దరిది ఒకటైతే తన్నుకుంటా అని కలర్ చేంజ్ చేశారు. నాకు కూడా క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది, డిజైన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, నాకు నచ్చింది. ఇది కూడా విత్ పిల్లో. Then ఫ్లిప్కార్ట్లో టూ బెడ్షీట్స్తో బ్యాగ్ కూడా ఆర్డర్ చేశాము. బ్యాగ్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది చెప్పాలంటే. చాలా జిప్స్ ఉన్నాయి కూడా. బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. పెన్స్ అండ్ పెన్సిల్స్ స్టోరేజ్ కూడా ఉంది. ల్యాప్టాప్ కూడా మనం క్యారీ చేయొచ్చు. చాలా బుక్స్ని అయితే క్యారీ చేయొచ్చు. బ్యాగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీలో ఎవరైనా హాస్టల్కి వెళ్తున్నారా? అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఈ అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేయండి నా వీడియోస్కి. Okay, bye friends.